నమస్కారం కేఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఉధృతంగా ప్రవహిస్తున్న నది అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న తహసీల్దార్ నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గంలోని సాలూరా అంతరాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద గత మూడు నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తుంది ఈ నేపథ్యంలో మహారాష్ట్ర తెలంగాణ అధికారులు మంజీరా నది వద్ద పరిస్థితులను పరిశీలిస్తున్నారు మంజీర నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యంగా కాజాపూర్ గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రైతులు పశువుల కాపరులు జాలరులు నది వైపు వెళ్లొద్దని సాలూరా మండల తహసీల్దార్ రమేష్ హెచ్చరించారు నేను సాలూర ఎంఆర్ఓ ని సాలూర ఎంఆర్ఓ నందు గల ఇక్కడ బ్రిడ్జ్ బ్రిడ్జ్ దగ్గరికి బ్రిడ్జ్ దగ్గరికి వచ్చి పరిశీలన పరిశీలించనైంది కావున జనాలు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను కానీ కొందరు జనాలు కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో వరద పెరుగుతుండాల జనాలు కూడా ఎవరు పట్టించుకోక వస్తున్నారు కాబట్టి దయచేసి జనాలు అంటే ఇక్కడ మంజిరా కానీ కాజాపూర్ కానీ నూతట్టి ప్రాంతాలను అప్రమత్తంగా ఉండాలని సాలు ఎంఆర్ఓ అంటే సాలూర ఎంఆర్ఓ తరఫున ప్రజల విజ్ఞప్తి చేస్తున్నారు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈ సాలూర అంటే సాలూర ఈ మహారాష్ట్ర అంతర్ అంతరాష్ట్ర సరహద్దుల నుండి ఈ బ్రిడ్జీలను పరిశీలించడం జరిగింది కాబట్టి ప్రజలు కూడా అంటే తగ్గలి కానీ కాజాపూర్ కానీ మండన కానీ ప్రజలు కూడా ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వారికి విజ్ఞప్తి చేస్తాం నిజామా జిల్లా సాలూరు మండలం వాసిని రైతుని ఇక్కడ మంజీరా నీళ్లు పుల్లు వస్తున్నాయంటే ఇంటికి రెండు రోజుల వర్షాల మూలంగా మంజీరా ప్రవహిస్తుంది భారీగా మళ్ళా ఇంకా నాలుగు రోజులు వర్షాలైన వాతావరణ కేంద్రం హెచ్చరిస్తుంది కావునది సరిహద్దు గ్రామాలన్నీ జర అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము అట్లాగే పోలీసులు కానీ తహసీల్దార్ కానీ ఈ వివిధ గ్రామాలలో చాటింపులు వేయించి ప్రజలకు జాగ్రత్త ఉండమని హెచ్చరించాలని కోరుకుంటున్నాము మళ్ళా రైతులు ఆవులు కానీ ఎడ్లు కానీ మేకలు కానీ ఇవన్నీ అడీలలోకి రావద్దు ఎందుకంటే మూడు రోజులు భారీ వర్షాలు ఉన్నాయి ఇప్పటికే రెండు రోజుల వర్షాలకి మంజిర నది ఉప్పొంగి ప్ర ప్రవహిస్తుంది మళ్ళీ రెండు మూడు గంటలైతే ఫ్రిడ్జ్ మీదకి వెళ్ళి పారొచ్చు నీళ్లు అందుకనే రైతులంతా పొలాలకు వెళ్ళకూడదని మేము కోరుకుంటున్నాము